Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, Sudigali Sudheer and anchor Ravi వీళ్ళిద్దరు కూడా ఒక చిన్న చిక్కుల్లో ఇరుక్కున్నట్టుగా కనిపిస్తుంది సార్. అంటే వీళ్ళు రీసెంట్గా ఒక ఈవెంట్లో ఒక స్క్రిప్ట్ స్క్రిప్ట్ చేశారు. అది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉందని, హిందువుల దేవుళ్ళని కించపరిచే విధంగా ఉందని చెప్పేసి కొంతమంది హిందూ సంఘాలు ఆరోపిస్తూ వీళ్ళకి కాల్ చేసి బెదిరించడం కూడా చూస్తున్నాం. మరి దీనికి సంబంధించి అటు రవి అయితే క్షమాపణ చెప్పారు. మరి ఏం జరిగింది? మరి ఇష్యూని మీరు ఏ విధంగా చూస్తారు?
యా మొన్న ఆ, Sudigali Sudheer and anchor Ravi. Sudigali Sudheer ఆ, వీళ్ళిద్దరు కూడా పాపులరే. సుడిగాలి సుధీర్ సినిమా ఆ, హీరో కూడా, ప్లస్ ఆయన ఎప్పటి నుంచో జబర్దస్త్ వీటిలంతా ఉన్నాడు. anchor ravi కూడా వెరీ పాపులర్. జీ ఆ, తెలుగులో వీళ్ళు ఒక షో చేస్తున్నారు. ఆ షోలో యాంకర్ యాంకర్గా రవి ఉంటున్నాడు. ఆ షోలో గెస్ట్గా రంభ ఉంది. ఆమె ఉంది కాబట్టి ఆమెకు సంబంధించిన ఒక స్పూప్ పంపుతారు. అంటే వేరే వచ్చిన సినిమాల్లో వచ్చిన సీన్లని సరదాగా రిక్రియేట్ చేయడాన్ని స్పూపింగ్ అంటారు.
ఓకే.
అట్లాంటి ఒక స్పూప్ వీళ్ళు చేశారు, ముఖ్యంగా సుధీర్ చేశాడు. అదేంటంటే రామ్ ఆ చిరంజీవి సినిమాలో బావగారు బాగున్నారా నైంటీ ఎయిట్లో వచ్చింది. అది నైంటీ ఎయిట్లో జయంత్ పరాంజీ డైరెక్షన్లో వచ్చింది. అప్పట్లో అది పెద్ద హిట్ కూడా, పాటలు కానీ అన్నీ కూడా పెద్ద హిట్ అయినాయి. రంభ మంచి పీక్లో కెరియర్ ఉన్న స్టేజ్ అనమాట. సో ఆ బావగారు బాగున్నారా సినిమాలో చిరంజీవి ఒక గుడికి వెళ్తాడు. అక్కడ నందీశ్వరుడి కొమ్ముల్లో నుంచి శివుణ్ణి చూడడానికి చిరంజీవి ట్రై చేస్తుంటే రంభ ఎంట్రీ ఇస్తుంది. అప్పుడు పక్కన చిరంజీవిని దర్శనం బాగైందంటే అయ్యగారు కాదు అమ్మగారు దర్శనం అయింది, స్వామిగారు కాదు అమ్మగారు దర్శనం అయింది అన్నట్టుగా ఇతను స్వామివారి దర్శనం బదులు అమ్మగారి దర్శనం అయిందని చెప్పడం, అలాగే సరదాగా దాన్ని తీసుకున్నారు. మామూలుగా మనకి మన సినిమాల్లో అనేక సినిమాల్లో లవ్ స్టోరీలు గుళ్ళల్లో స్టార్ట్ అవుతాయి. ఒకప్పుడు ఏంటంటే ఎయిటీస్ ఆ ప్రాంతంలో మేము కూడా ఇంటర్మీడియట్ ఆ టైం చదువుకునేటప్పుడు అమ్మాయిలు సైట్ వేయడానికి గుళ్ళకి వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే వేరే చోట పబ్లిక్ స్పేస్లో అమ్మాయిలు ఇప్పుడులాగా లేరు. అప్పుడు కాలేజీలకి ఎవరైనా వెళ్ళేవాళ్ళు. ఆ కాలేజీలు కూడా ఎక్కువ భాగం కో ఎడ్యుకేషన్ ఉండేవి కాదు. సో అసలు అమ్మాయి కనబడి అమ్మాయితో మాట్లాడడానికి అనుకూలం పరిస్థితులే ఉండేవి కాదు. అందుకని చాలాసార్లు మీరు అప్పటి పా ఆ సినిమాలు చూస్తే అమ్మాయి వెంట అబ్బాయి వెళ్తా వస్తాడు, కాలేజీకి వెళ్ళి మళ్ళీ వస్తుంటాడు వెనక్కి, ఇంతే జరుగుతుంది. వాడు కొన్ని ఏళ్ళ పాటు కూడా అమ్మాయిని టచ్ చేయడు, ఆ అమ్మాయితో మాట్లాడే పరిస్థితి కూడా ఉండేది కాదు. అవన్నీ మేము ప్రత్యక్షంగా చూసాం. సో వీడు మేము అంటే బాడీ గార్డు వెళ్తున్నాడు రా అని మేము జోకులు వేసేవాళ్ళం ఎవరో వెళ్తుంటే, అమ్మాయికి బాడీ గార్డ్ లాగా ఉండేవి.
ఓకే.
ఇవన్నీ తమిళ సినిమా తెలుగు సినిమాల్లో అప్పట్లో విపరీతంగా వచ్చాయి. అందువల్ల పబ్లిక్ స్పేస్ అంటే ఎక్కడుంటుంది అప్పుడు? గుడే. గుడికి అయితే అమ్మాయిలు మంచిగా అలంకరించుకొని వస్తారు, అబ్బాయిలు కూడా వెళ్ళడం, క్యూలల్లో నిలబడడం, అమ్మాయిల్ని సైట్ వేయడం, రెగ్యులర్గా వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారు టైమింగ్స్ కనుక్కొని ఈ అబ్బాయిలు కూడా అక్కడ హాజరవ్వడం, ఇది అనేది జరిగేది. సో అందువల్ల సినిమాల్లో కూడా ఏమంటే ఎప్పుడైనా సినిమా అనేది ఏం చేస్తుంది, సమాజాన్ని ప్రతిఫలిస్తుంది. Cinema reflects the society.
హ్మ్.
సొసైటీలో ఏం జరుగుతూ ఉంటే దాన్ని సినిమాలో చూపిస్తారు.
హ్మ్.
అలాగా ఒకప్పుడు సినిమాలన్నీ కూడా లవ్ స్టోరీలు ఎక్కువ భాగం గుళ్ళల్లో ఉండేవి. వాళ్ళిద్దరు మీట్ అయ్యేవాళ్ళు, గుళ్ళో మాట్లాడుకునేవాళ్ళు. చాలా సినిమాల్లో మనకి వందల సినిమాలలో గుళ్ళల్లో లవ్ స్టోరీలు అనేవి వెరీ వెరీ కామన్.
ఓకే.
ఇక్కడ ఏమీ దేవుళ్ళని కించపరచడం ఇంకోటి వాళ్ళ ఉద్దేశం కాదు. ఒక పబ్లిక్ ప్లేస్లోకి ఒక అమ్మాయిని కలవడమో లేకపోతే అమ్మాయిని సైట్ కొట్టడమో ఇంకోటో ఇంకోటో కావాలంటే వేరే పబ్లిక్ ప్లేసులు అమ్మాయిలు రారు కాబట్టి గుళ్ళల్లోనే సాధ్యం అప్పటి పరిస్థితి కాబట్టి దాన్ని సినిమాల్లో పెట్టారు. అప్పట్లో దాని మీద ఎవరు కూడా వ్యతిరేకించలేదు కూడా. హిందూ సంఘాలు కానీ ఈ విధంగా కూడా లేవు అప్పుడు. ఇంత హిందూ సంఘాలు ఇంత ఇది లేవు. ఆర్ఎస్ఎస్ లాంటివి ఉండేవి, వాళ్ళేదో వాళ్ళ పనులు చేసుకునేవాళ్ళు. కానీ పబ్లిక్ లైఫ్లోనూ సినిమాల గురించి ఆర్ఎస్ఎస్ అప్పట్లో గొడవలు అనేవి వెరీ వెరీ రేర్ అనమాట, తక్కువ ఉండేవి, ఉండేవి కాదు. సో అలాగా ఈ సినిమాలో ఆ సీన్ పెట్టారు. అది నేచురల్గానే ఉంది, చాలామందికి అది సహజంగానే ఉంది. అక్కడేమి శివుణ్ణి కించపరచడమో నందీశ్వరుని కించపరచడమో దానికోసం తీసిన సీన్ కాదు అది. ఇంటెన్షన్ ఎప్పుడూ ఇంపార్టెంట్. మనం ఒక సీన్ని అర్థం చేసుకునేటప్పుడు దాంట్లో దేవుళ్ళని కించపరుస్తున్నారా లేదా అని చూడాల్సింది ఎప్పుడంటే ఇంటెన్షన్ చూడాలి. ఆ ఇంటెన్షన్ ఏంటి? అతనికి ఒక అమ్మాయి అక్కడ దర్శనమిచ్చింది, ఆ అమ్మాయిని అతను లవ్ చేశాడు, ఇది కదా ఫస్ట్ చూపు.
హ్మ్.
దీనికి సరదాగా స్వామివారి దర్శనం కోసం పోతే అమ్మవారి దర్శనం అయింది అనేది సరదాగా డైలాగు పెట్టారు, అది హిట్ అయింది సినిమా. ఇప్పుడు దాన్ని వీళ్ళు స్పూప్ చేశారు. వీళ్ళేం క్రియేట్ చేయలేదు, స్క్రిప్ట్ రైటర్ అని పెట్టుకోలేదు వీళ్ళు, వీళ్ళేమో సొంతగా క్రియేషన్ లేదు. ఇది కూడా ఎందుకు చేశారు, రంభ ఉంది కాబట్టి, రంభ ఉంది కాబట్టి ఆమెది చిరంజీవి కాంబినేషన్లో సీన్ సరదాగా చేద్దామని వీళ్ళు చేశారు. ఇది కదా ఇంటెన్షను. వీళ్ళిద్దరి ఇంటెన్షను హిందూ మతాన్ని కించపరచాలనో దేవుళ్ళని ఎగతాళి చేయాలనో లేదు. ఇప్పుడు కొంతమంది హేతువాదులు ఉన్నారు, వాళ్ళు దేవుళ్ళని కించపరచడం, హిందూ దేవుళ్ళని ఎగతాళి చేయడమే పనిగా చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద కోపం చూపిస్తే ఒక అర్థం ఉంది, వీళ్ళ మీద కోపం చూపించడం విచిత్రంగానే ఉంది చాలామందికి.
హ్మ్.
సో అలాగా ఇప్పుడు ఏమైంది, వీళ్ళు ఇది స్కిట్ వేశారు సరదాగా, రంభా కూడా యాక్టివ్గా ఉండింది, సో సరదాగా ఉండింది, అది హిట్ అయింది. దాంతో వానర రాష్ట్రీయ వానర సేన అధ్యక్షుడు అంటే ఎవరు, కేశవరెడ్డి, అతను ఈ ఇతనికి ఫోన్ చేశాడు. ఎవరికి, యాంకర్ రవికి ఫోన్ చేసి నువ్వు సారీ చెప్పాలన్నాడు.
హ్మ్.
anchor ravi నేనెందుకు సారీ చెప్పాలి సార్, ఆల్రెడీ వచ్చిన సినిమాల్లో నేను చేశాను, చిరంజీవిని మీరేమన్నా అనలే అన్నారా, లేదు కదా, నన్ను ఎందుకు అంటున్నారంటే అతను ఏదో ఆర్గ్యూ చేశాడు. మేబీ అతనికి ముందే ప్లాన్ ఉన్నట్టు ఉంది, ఇతన్ని ఫోన్ చేసి రికార్డ్ చేసి దీన్ని బయటికి తీసుకురావాలని ప్లాన్ అతనికి ముందే ఉంది. సో ఆ రకంగా దాన్ని చేసి ఇతను చాలా పెడరసంగా సమాధానం చెప్పాడు, చాలా దాని ఏమైనా పొగరుగా చెప్పాడు అవి ఇవి అని చెప్పి దాన్ని వైరల్ చేశారు. దాంతో ఇంకా హిందూ సంఘాలంతా బొగ్గుమన్నాయి, మన దేవుళ్ళని కించపరుస్తున్నారు అది ఇది. ఈ ఈ మధ్య ఏమైందంటే ప్రతి ఒక్కడికి పాపులారిటీ కావాలి, భక్తి కానీ ఇదిగా మతం కానీ ఒక వ్యాపారంగా కూడా మారిపోయింది. రాజకీయాలకి అది వాడుకోవడం, నిజానికి మతం పట్ల దేవుళ్ళ పట్ల వీళ్ళకి భక్తి ఉంటుందని అయితే నేను అనుకోవట్లేదు. చాలామంది విషయంలో నిజమైన భక్తి ఉండేవాళ్ళకి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నిజంగా నీ దేవుణ్ణి వా వాళ్ళు పని కట్టుకొని ఇప్పుడు కించపరుస్తుంటే, ఇప్పుడు అజయ్ ప్రసాద్, అజయ్ అతను ఎవరు, అజయ్ బాబు, లేకపోతే కొంతమంది పాస్టర్లు ఆ పని చేస్తున్నారు.
అజయ్ బాబు.
అట్లాగే హేతువాదులు కూడా కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు పని కట్టుకొని చేస్తారు. హిందూ గాడ్లని అవమానకరంగా మాట్లాడడం, ఎగతాళిగా మాట్లాడడం, వాళ్ళ పుట్టుకల గురించి ఇవన్నీ మాట్లాడడం అనేది వాళ్ళకి అది వాళ్ళ వాళ్ళు నమ్మే హేతువాదంలో ఇవి ఇవన్నిటిని ఎగతాళి చేయడం ద్వారా అసలు దేవుడు లేడు, దేవుళ్ళు ఇవన్నీ దేవుళ్ళంతా కూడా మానవ కల్పితాలు, మానవ రూపంలో ఉండే దేవుళ్ళని క్రియేట్ చేశారు. రెండోది దేవుళ్ళ పురాణాలు, దేవుళ్ళ పుట్టుకలో ఉండే అసంబద్ధత, అన్సైంటిఫిక్ దాన్ని వాళ్ళు ఎగతాళి రూపంలో ఎత్తి చూపిస్తారు. అది రాంగ్ నిజానికి. అది కోశాంబి లాంటి వాళ్ళు దాన్ని ఎప్పుడూ చెప్పారు కూడా. అంటే అసలు చరిత్రను మనం చెప్పడం, దేవుళ్ళ పరిణామ క్రమాన్ని వివరించడం, మతం పరిణామ క్రమాన్ని వివరించడం ఇది చేయాలి తప్ప ఒక విశ్వాసి, ఒక నమ్మే వ్యక్తిని మనం అవమానకరంగా అతని విశ్వాసాలను దెబ్బతీసే విధంగా మాట్లాడకూడదు, అతన్ని ఎడ్యుకేట్ చేసే విధంగా మాట్లాడాలి. కానీ హేతువాదులకి మూర్ఖత్వం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ మూర్ఖత్వం వల్ల ఏం చేస్తారు వాళ్ళు, తానేదో గొప్ప వ్యక్తి అయినట్టు, నమ్మే వాళ్ళందరూ పనికిమాలిన వ్యక్తులు అయినట్టుగా మాట్లాడతారు. అందుకనే ఏకే రామానుజం లాంటి వాళ్ళు I believe in I don't believe in God but I believe in in people who believe in God అనేది ఆయన పాపులర్ స్టేట్మెంట్.
ఓకే.
నేను దేవుణ్ణి నమ్మను కానీ దేవుణ్ణి నమ్మే వాళ్ళని నమ్ముతాను అని చెప్పాడు ఆయన. అంటే ప్రజలు, అసంఖ్యాకమైన ప్రజలు ఒక దేవుణ్ణో ఒక విశ్వాసాన్ని నమ్ముతున్నప్పుడు నువ్వు దాన్ని ఎగతాళి చేయడం కాకుండా వాళ్ళని ఎడ్యుకేట్ చేసి మార్చే ఉద్దేశంతో చేయాలి తప్ప వాళ్ళని హత్య చేయడం ద్వారా నువ్వు సాధించేది ఏం లేదు. నువ్వేదో నేను గ్రేట్ అనే ఫీలింగ్ నీకు వస్తుంది తప్ప, నేను గ్రేటు, నాకు వీళ్ళకంటే గొప్ప నాలెడ్జ్ ఉందనే ఫీలింగ్ వస్తుంది తప్ప ఇది లేదు. ఎందుకంటే నేను స్వయంగా హేతువాద సంఘం నుంచే నా లైఫ్ స్టార్ట్ అయింది హేతువాద సంఘంలో. నేను కూడా ఇట్లాంటి మూర్ఖత్వంతో ఒకప్పుడు ఉండేవాడిని. ఆ తర్వాత నాకు ఇది మూర్ఖత్వం, ఇది కూడా హేతువాదం కూడా ఒక మతం లాంటిదే అనేది నాకు అర్థమై దాంట్లో నుంచి బయటకు వచ్చాను. సో ఇప్పుడు నా పర్సనల్గా నేను హేతువాదని, నేను ఎవరిని దేవుడు ఉన్నాడు లేదా చర్చ జోలికి వెళ్ళను, అది వాళ్ళ పర్సనల్ వ్యవహారం అనుకుంటాను నేను.
ఓకే.
సో అది నా వరకే నేను చూసుకుంటాను. నేను మొక్కను, నాకు దేవుడు లేడని నేను నమ్ముతాను, ఇంకొకరు దేవుడు నన్ను నమ్ముతారు. వాళ్ళని ఎగతాళి చేయాల్సిన అవసరం నాకు లేదు. ఏమన్నా వాళ్ళు డిస్కషన్కి వస్తే నా అభిప్రాయం చెప్పి ఊరుకుంటా తప్ప ఆర్గ్యుమెంట్లకి వెళ్ళాం. ఎందుకంటే ఆర్గ్యుమెంట్ల ద్వారా మార్చలేం. ఫెయిత్ అనేదాన్ని ఆర్గ్యుమెంట్లతో మార్చలేం, విశ్వాసానికి సంబంధించింది.
హ్మ్.
సో అది ఓకే, కానీ వీళ్ళు చేసింది ఏం నేరమో నాకైతే అర్థం కాలేదు. వీళ్ళు సరదాగా స్కిట్ వేశారు, దీంట్లో వీళ్ళేమి కించపరిచే ఉద్దేశం ఏమి లేదు. సో ఇది అనవసరంగా ఈ ఈ రకరకాల హిందూ సంఘాలు ఏర్పడిపోయి, హిందూ సంఘాల్లో కూడా అన్నీ మంచి సంఘాలని చెప్పలేము. ఈ మధ్యకాలంలో ఆ మధ్య అతనెవరు వీర్రాఘవరెడ్డి పోయి పూజారిని, చిలుకూరు బాలాజీ పూజారిని బెదిరించి రాలేదా, దాడి చేసి రాలేదా అంటే ఇలాగా రకరకాలుగా వచ్చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఈ మధ్య ఒక టోలరెన్స్ అనేది లేకుండా పోతుంది. దీని మీద నెటిజన్స్ కూడా వీళ్ళకి సపోర్ట్గా చాలా పోస్టులు అయితే పెడుతున్నారు. అది ఒక ఆహ్వానించాల్సిన విషయం. ఎందుకంటే వీళ్ళు సరదాగా ఒక స్కిట్ చేస్తే దాంట్లో ఏ దేవుణ్ణి కించపరిచారా బాబు, మీరెందుకు ఇంత ఇదిగా చేస్తున్నారు? ఏంటంటే ఈ మధ్య కేసులు పెట్టేస్తున్నారు. పోలీసులు కూడా ఏం చేస్తున్నారు, త్రిబుల్ వన్ బిఎన్ఎస్ లాంటి సెక్షన్లు పెట్టేసి బెయిల్ రాకుండా అరెస్టులు చేసి పడేస్తున్నారు. సో అంటే మన అభిప్రాయం చెప్పడము, ఒక జోక్ వేయడము, ఆ మధ్య కూడా కునాల్ కమ్రే ఒక జోక్ వేస్తే అతన్ని మీద కేసులు పెట్టారు. అతను ఎక్కడైతే జోక్ వేశారో హోటల్ మీద దాడి చేశారు. ఈ దాడులు అనేవి, కేసులు అనేవి ఎక్కువైపోయినాయి. మనం ఒక భిన్నమైన అభిప్రాయాలు కలిగి ఉండడమే నేరంగా మారిపోయింది ఇవాళ. ఇది డేంజరస్ సిచ్యువేషన్ ప్రజాస్వామ్యానికి కానీ, మన మన అభిప్రాయాలు చెప్పడానికి కానీ.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నప్పుడు వేరే వాళ్ళకి భిన్నమైన అభిప్రాయాలు ఉండొచ్చు, తద్విరుద్ధమైన అభిప్రాయాలు ఉండొచ్చు. అవి ప్రకటించే స్వేచ్ఛ ఉండడమే డెమోక్రసీ. ఇది డెమోక్రసీ కాదు. కానీ అలాంటి స్థితిలో వీళ్ళైతే తెలివిగా సారీ చెప్పేయడమే మంచిదైంది. ఎందుకు వెళ్తాము గొడవ అని సారీ చెప్పి.